హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక HMDA వెంచర్ని పరిచయం చేయబోతున్నాను సార్. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఈ HMDA వెంచర్లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ అండి. ఇది ప్లాట్ ఓనర్స్ రీసెంట్గా తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఇగో ఇంకో కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది చూడండి. రెండు కూడా డూప్లెక్స్. అండ్ ఈ వెంచర్ గురించి చెప్పాలంటే ఈ వెంచర్ ముందు కూడా 100 ఫీట్ రోడ్ ఉంది. ఇగో ఇది కమర్షియల్ మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉన్నటువంటి వెంచర్ ఇది. ఇది విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ ఉన్నటువంటి వెంచర్ అని చెప్పొచ్చండి. ఇంకా చూస్తారు కదా, ఇది అండి. ఇది ఎగ్జాక్ట్గా ఎగ్జిట్ నెంబర్ 15కి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది సార్. అండ్ అదేవిధంగా ఎగ్జిట్ 15 నుంచి మనం ఇక్కడికి జస్ట్ ఒక హార్డ్లీ 8 to 10 minutes డ్రైవ్లో రావచ్చు అండి ఇక్కడికి. ఇదంతా కూడా మంచి మెయింటెనెన్స్ ఉన్నటువంటి ఏరియా. అండ్ అన్ని కన్స్ట్రక్షన్స్ కూడా బాగుంది. ప్లస్ అదేవిధంగా దీంట్లో అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. And street lights, drainage and అదేవిధంగా మెయింటెనెన్స్ ఉందని చెప్పొచ్చు. వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి సార్. దీంట్లో వచ్చేసి మనకు ఇప్పుడు north and west plot, corner plot సేల్కి రావడం జరిగింది సార్. 240 స్క్వేర్ yards ఉంది ఇది. అండ్ HMDA లిమిట్లో ఉన్నటువంటి ఏరియా అని చెప్పొచ్చు సార్. దీని దగ్గరలో villa కన్స్ట్రక్షన్ అవుతున్నది. ఆ villa కన్స్ట్రక్షన్ కూడా చూపిస్తాను, ఇంకో చూడండి. ఇది సార్ నేను ఇందాక చెప్పినటువంటి విల్లాస్ కూడా ఒకసారి చూడండి. ఇగో ఇది అండి విల్లాస్. ఈ మధ్యలో ఉన్నటువంటి ల్యాండ్ కూడా విల్లాస్కే డెవలప్మెంట్కి ఇవ్వడం జరిగింది సార్. ఇదంతా కూడా చూడండి, ఎలాంటి విల్లాస్ అవుతున్నాయి ఇక్కడ చూడండి. కాబట్టి ఇది మంచి ఏరియా అని చెప్పొచ్చు సార్. దీంట్లో వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకు ఇవన్నీ కూడా రీసేల్ ప్లాట్లు సార్. ఈ రీసేల్ కాబట్టి మినిమం వాళ్ళు చెప్తున్నారు సార్ 22,000 per square yard చెప్తున్నారు సార్. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఇది మంచి area sir. 240 square yard sir. Rate వచ్చేసి 22,000 సార్. నెగోషియేషన్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా నెంబర్కి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికి కాల్ చేయండి సార్. Thank you అండి. ఇవి సార్ విల్లాస్. ఈ వెంచర్ పక్కనే ఉంటుంది సార్. ఈ విల్లాస్కి పక్కనే సార్. ఆ కన్స్ట్రక్షన్ కనిపిస్తుంది అక్కడ, టూ కన్స్ట్రక్షన్స్ అవి. ఆ రెండు కన్స్ట్రక్షన్స్ మనం ఇందాక చెప్పినటువంటి వెంచర్ సార్.